చైనాలోని హ్యాంగ్జావ్కు చెందిన జూ అనే మహిళ 2011లో డోబర్మాన్ను కొనుగోలు చేసి జోకర్ అని పేరు పెట్టుకుంది. దాన్ని ఎంతో ప్రేమగా చూసుకునేది. రాను రాను ఆ కుక్కతో ఆమెకు విడదీయరాని బంధం ఏర్పడింది. తన పాఠశాల విద్య నుంచి వృత్తి జీవితం వరకు తన పెంపుడు కుక్కతో పెనవేసుకున్న ఎన్నో జ్ఞాపకాలున్నాయి. అయితే ఆ కుక్క 9 ఏళ్ల వయసులో ప్రాణాంతక సార్కోమా క్యాన్సర్ బారిన పడింది. ఆ సమయంలోనూ జూ తన కుక్కను కంటిపాపలా చూసుకుంది. అనస్థీషియా ఇవ్వకూడదంటూ వైద్యులు తెలిపిన మేరకు విజయవంతంగా సర్జరీ చేయించి మరీ రక్షించుకుంది. అయితే ఆ తర్వాత ఆ కుక్క పలు వ్యాధుల బారిన పడటం మొదలైంది. అయినా తన శక్తి మేర దాని బాగోగులు చూసుకుంటూనే వచ్చింది. కానీ ఆ కుక్క గుండెపోటుతో అనూహ్యంగా మరణించింది. దీంతో పెంపుడు కుక్క పోయిందన్న దిగులుతో గడపటం మొదలుపెట్టింది జూ. అలా ఆ కుక్క మరణం జూపై తీవ్ర ప్రభావం చూపించింది. నిద్రలేని రాత్రులు గడిపేది. ఇక ఆమె ఆరోగ్యం నెమ్మదిగా క్షీణించడం మొదలైంది. ఇక లాభం లేదని గ్రహించింది జూ. దీనికి సరైన పరిష్కారం కనుగొని హాయిగా జీవితాన్ని గడపాలనుకుంది. ఇందుకోసం బాగా ఆలోచించి క్లోనింగ్ ఒక్కటే మార్గమని డిసైడ్ అయింది. క్లోనింగ్ ప్రక్రియతో జీవిని పోలిన జీవిని సృష్టిస్తారు శాస్త్రవేత్తలు. ఇదే తన బాధకు చక్కటి ఉపశమనమని నమ్మి క్లోనింగ్ సౌకర్యాన్ని అందించే ఆసుపత్రిని సందర్శించి ఏకంగా 19 లక్షల రూపాయలు చెల్లించింది. ఆ ఆసుపత్రి వైద్యులు జూ పెంపుడు కుక్క పొట్ట, చెవుల నుంచి కొద్ది మొత్తంలో చర్మాన్ని సేకరించి ఒక ఏడాదిలో అచ్చం అలాంటి కుక్కనే రూపొందించారు. వైద్యులు జూకి సమాచారం ఇవ్వడంతో ఆనందంగా ఆ చిన్న కుక్కను వెంట తీసుకెళ్లింది. దానికి లిటిల్ జోకర్ అని పేరు పెట్టుకుంది. ఇది అచ్చం తన పెంపుడు కుక్క జోకర్ మాదిరిగానే ఉందని, ఈ కొత్త కుక్క రాకతో ఆ బాధ నుంచి తేరుకోగలుగుతున్నానని సంతోషంగా చెప్పింది జూ. ప్రస్తుతం ఈ విషయం నెట్టింట వైరల్గా మారింది.